మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli మరియు రెబల్ స్టార్ Prabhas కాంబినేషన్ లో వచ్చిన సినిమా బాహుబలి the conclusion. భారీ అంచనాలతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమా కేవలం 5 రోజుల్లోనే 700 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. ఆల్మోస్ట్ అన్ని భాషల్లో ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులైతే అన్ని ఇన్ని కాదు. మన రెండు తెలుగు రాష్ట్రాల దగ్గర నుంచి యుఎస్ఏ వరకు కేవలం 5 రోజుల్లోనే ఈ సినిమా అన్ని స్టేట్స్ లో అక్కడ స్టార్ హీరోల సినిమాల రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి టాప్ గ్రాసర్ గా నిలిచింది. Baahubali క్రియేట్ చేసిన ఈ రికార్డుల్లో నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర 6 మిలియన్ రికార్డు కూడా ఉంది. Baahubali క్రియేట్ చేసిన ఈ రికార్డుని త్రిబుల్ ఆర్ మరియు పఠాన్ సినిమాలు ఆల్మోస్ట్ ఈక్వల్ గా కలెక్షన్ సాధించాయి, కానీ బ్రేక్ చేయలేకపోయాయి. అంతేకాకుండా ముఖ్యంగా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర baahubali 2 cinema industry hit అయింది. ఇంకా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఈ సినిమా కేవలం 5 రోజుల్లోనే 380 కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు అయితే సాధించింది. ఒక విధంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరో ఈ రికార్డు బ్రేక్ చేయలేకపోయినప్పటికీ ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న Baahubali రికార్డుల్ని మన Prabhas ఒక్కో పాన్ ఇండియా సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఉన్న రికార్డులను అయితే బ్రేక్ చేశారు. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas మూవీస్ కి ఇప్పటి వరకు నెగిటివ్ టాక్ వచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇలాంటి నెగిటివిటీతోనే బాక్స్ ఆఫీస్ దగ్గర Baahubali రికార్డుల్ని బ్రేక్ చేశారు అంటే రీసెంట్ గా వచ్చిన kalki సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావటం kalki సినిమా రికార్డులు బాక్స్ ఆఫీస్ దగ్గర ఊహలకి అందని విధంగా ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో కేవలం 4 రోజుల్లోనే kalki సినిమా 10 మిలియన్ మార్క్ ని టచ్ చేసింది. మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా నార్త్ అమెరికా బాక్స్ ఆఫీస్ ని ఈ రేంజ్ లో అయితే షేక్ చేయలేదు. అంతేకాకుండా ఆస్ట్రేలియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా మన ఇండియన్ సినిమాలకి kalki సినిమా బాక్స్ ఆఫీస్ ని ఓపెన్ చేసింది. అక్కడ మన ఇండియా సినిమాల్లో ఏ ఒక్క సినిమా కూడా 1 మిలియన్ కి పైగా కలెక్షన్స్ అయితే సాధించలేదు. కానీ kalki సినిమా మాత్రం మొదటిసారి ఆ రికార్డుని బ్రేక్ చేసి అక్కడ ఉన్న హాలీవుడ్ మూవీస్ కి ఈక్వల్ గా కలెక్షన్స్ అయితే సాధిస్తోంది. కేవలం 5 రోజుల్లోనే kalki cinema world wide box office దగ్గర 700 కోట్ల మార్క్ ని టచ్ చేయబోతోంది. మన ఇండియన్ సినిమా అభిమానుల కన్నా ఈ సినిమా హాలీవుడ్ ఆడియన్స్ కి బాగా నచ్చేయడంతో ఈ సినిమా లాంగ్ రన్ లో వచ్చే కలెక్షన్స్ ని ఊహించడం కూడా కష్టమే అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. Baahubali మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.